స్తోత్రాలు. ప్రభునందు ప్రియులారా, తిరిగి ఈ ఆదివారము ఆరాధనా క్రమములో ప్రభుని ఇంతవరకు పాటల ద్వారా ప్రభువుని మహిమపరుచుకుని ఉన్నాము. తిరిగి దేవుని వాక్యాన్ని మనము వినే ముందు ప్రభు సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి జకరియా గ్రంథము, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి 3వ అధ్యాయము 7వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జకరియా గ్రంథం, సైన్యములకు అధిపతి యెహోవా 3వ అధ్యాయము 7వ వచనములో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడు వాడవగదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలుగునట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇత్తును. చాలండి. 7వ వచనములో ఆ చివరి లైన్లో మనం చూస్తూ ఉన్న మాట ఏంటంటే, నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. దేవుని సన్నిధిలో నిలిచేటువంటి భాగ్యమును నీకిత్తును అని దేవుని వాక్యాన్ని మనం చదువుకుని ఉన్నాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకంగా ఈ సమయంలో దేవా నాతో మాతో మాట్లాడండి ప్రభువా, నన్ను మమ్మలను బలపరచండి అయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేసుకుని ప్రభువుని అడుగుదాం. ప్రేమ కలిగిన ప్రభువా, మహిమ కలిగిన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. మీ మహాదయని బట్టి, మీ కృపను బట్టి ఈ 2024 సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ పునరుద్ధాన ఆదివార ఆరాధనలో మీరు మాకు తోడుగా ఉన్నారు. పాటలందు మీరు మహిమపరచబడ్డారు. వాక్య లేఖనాల్లో నుండి ప్రభా నీ మాటలు మేము ధ్యానిస్తూ ఉన్నాము. మీరే నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి అయ్యా. నీ వాక్య లేఖనాల్లో చదివిన వాక్య భాగాన్ని మా కొరకు ఆశీర్వదించండి. నీ సన్నిధిలో నిలిచేటువంటి గొప్ప భాగ్యం మా ఎల్లరికూ అనుగ్రహించి మీరు మాత్రమే మేము పొందవలసిందిగా నీ పక్షాన్ని నిలబడి నేను ఒట్టివాడును, మంచి లేనివాడును, మీరే మాతో మాట్లాడి మహిమ పొందమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామములో మరొకసారి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రియులారా, వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి 7 వచనాలు మనము చూసినట్లయితే, ఇక్కడ ప్రియులారా ఓ ముగ్గురు వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. జక్రయ్యకు ప్రత్యక్షమైనటువంటి దేవుని వాక్కు, దేవుని మాట ఈ అధ్యాయాల్లో, జెకర్యా గ్రంథములో చాలా అధ్యాయాల్లో ప్రియులారా ఆయన దర్శనాన్ని, ఆయన ప్రత్యక్షతను, ఆయనను ప్రియులారా జెకర్యా చూచినట్లుగా దేవుని వాక్యములో ఎంతో స్పష్టంగా ఇక్కడ వ్రాయబడి ఉన్నవి. ఈ 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలువబడుటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనపరిచెను. సాతాను, యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొని యెహోవా నిన్ను గద్దించును. ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరవవాని వలె ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. యెహోషువ మలిన వస్త్రములను ధరించిన వాడై దూత సముఖములో నిలువబడి ఉండగా, దూత దగ్గర నిలిచిన వారిని పిలిచి, ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా, వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిలిచి ఉండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారన్నమాట. ముగ్గురు వ్యక్తులు ఎవరు అంటే, ఒకరు ప్రియులారా యెహోవా దూత. రెండో వారు ఎవరు అంటే ప్రియులారా యెహోషువ, యాజకుడైన యెహోషువ. మూడో వారు ఎవరు అంటే సాతాను. ఎవరండి? సాతాను. ముగ్గురు వ్యక్తులు ఇక్కడ మనకు జకరియా దర్శనములో, కలలో ప్రియులరా, లేక ఆయన చూస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తున్నాడు. ఎవరెవరు ఇక్కడ కనబడుతూ ఉన్నారు అంటే యెహోవా దూత ప్రియులరా, జకరియా చూస్తూ ఉన్నప్పుడు యెహోవా దూత కనబడుతూ ఉన్నాడు. అక్కడే ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ కనబడుతూ ఉన్నాడు. ప్రియులరా, సాతాను కనపడుతూ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు ప్రియులరా ఉన్నారు. యెహోషువ ఎవరి ఎదుట నిలబడి ఉన్నాడు అంటే దేవుని ఎదుట నిలబడి ఉన్నాడు. యాజకుడైన యెహోషువ ఎవరి ఎదుట నిలబడ్డాడండి? దేవుని ఎదుట నిలబడి ఉన్నాడు. ఈరోజు మన ప్రయాస ప్రియులరా, మనము భక్తి చేయవలసింది దేని కొరకంటే దేవుని ఎదుట మనము నిలబడుట కొరకు. ఎవరి ఎదుట నిలబడాలండి? దేవుని ఎదుట నిలబడుట కొరకు. విశ్వాస జీవితం, ప్రార్థనా జీవితం, ఆత్మీయ జీవితం, ప్రభు కొరకు ఖర్చు అవటం, ప్రభు కొరకు పని చేయటం, ఇదంతా ఎందుకొరకు అంటే ఓ రోజు ప్రియులారా రాబోతున్నది. ఆ రోజు మనమందరము దేవుని ఎదుట నిలబడుట కొరకు, దేవుని ఎదుట నిలబడుట కొరకు ప్రియులారా ఈ ప్రయాసంతా అయి ఉన్నది. జకరియా చూస్తూ ఉన్నాడు. ప్రధాన యాజకుడైనటువంటి యెహోషువ దేవుని ఎదుట నిలబడి ఉన్నప్పుడు సాతానుడు యెహోషువ మీద ఏమి ప్రియులారా మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు అండి? ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు అన్నమాట. సాతానుడు చేసే పనిలో గొప్ప పని ఏంటంటే ఫిర్యాదులు అన్నమాట. సాతానుడు చేసే పనులు ఏంటండి? ఫిర్యాదుల పని. లేని వాటిని ఉన్నట్టు, ఉన్న వాటిని లేనట్టు ప్రియులారా ఫిర్యాదులు చెప్పటం, అబద్ధములు ఆడటం, లేక ప్రియులారా కొన్ని విషయాలు ప్రియులారా సాతానుడు దేవుని బిడల మీద, దైవ భక్తి కలిగినటువంటి వారి మీద వాడు ప్రతిరోజు ఫిర్యాదు చేస్తూనే ఉంటాడన్నమాట. ప్రతిరోజు ప్రియులారా ఎవరైనా ప్రార్థన చేసుకుంటే, ఎవరైనా వాక్యం చదివితే, ఎవరైనా ఆత్మీయంగా జీవిస్తే, ఎవరైనా ప్రభుతో కొరకు నిలబడితే వారి మీద సాతానుడు ఏం చేస్తాడంటే వారిని ఫిర్యాదులు పెట్టి వాడు ఏదో ఒక విధంగా వాళ్ళని డైవర్ట్ చేసి ప్రభువు నుండి తొలగిపోయేవారిగా చేయాలని వాడి ఉద్దేశం. కానీ ప్రియులారా ఇక్కడ మనం చూస్తున్నాం, యెహోవా దూత యాజకుడైనటువంటి యెహోషువ మీద ప్రియులారా సాతానుడు ఫిర్యాదు చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, యెహోవా దూత ఏమని మాట్లాడు?